SECRET HISTORY ప్రేక్షకులకు నమస్సులు. మిత్రులారా, ఇవాళ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, భారతదేశంలో ఈ అయోధ్య అల్లర్లు, గోద్రా అల్లర్లు జరిగినప్పటి నుంచి దేశంలో మతపరమైన విద్వేషాలు ఎక్కువైపోయినాయి. దీనికి కారణము బీజేపీ ఏమైనా చేసి మతపరమైన హింస రెచ్చగొట్టి హిందువుల ఓట్లను రాల్చుకొని అధికారం చేపట్టాలనే దురాశతోని చేయడం జరిగింది. ఇది దేశానికి, సమాజానికి హితం కాదు. దానికి నా అభిప్రాయం ఏమిటంటే, దాని బదులు దేశంలో చాలా పేదరికము, చదువులేనితనము, అంటరానితనము ఇంకా ఉన్నాయి. ఈ అంశాలపైన పోరాడి అధికారంలోకి వచ్చే ప్రయత్నం బీజేపీ చేస్తే బాగుండేది. స్పెషల్లీ ఈ గోద్రా, అయోధ్య ఇష్యూస్ తర్వాతనే దేశంలో అన్ని మతాల మధ్యన సఖ్యత లేకుండా ఎవరికి వారు అభద్రతాభావంతో ఉండి మధ్యలో శత్రుత్వం పెంచుకుంటున్నారు. ఇది సమాజానికి మంచిది కాదు. దాని తర్వాత బీజేపీ గవర్నమెంట్ మోడీ గారు వచ్చిన తర్వాత ఇలాంటి భావన ప్రజలలో ఇంకా ఎక్కువైపోయింది. ఇవన్నీ మీ అందరికీ తెలియజెప్పి ప్రజలను, స్పెషల్లీ గ్రామీణ యువతను, గ్రామీణ ఓటర్లను వాళ్ళకు దీని దుష్ప్రభావాలు తెలపడానికి Indian National Congress president Kharge గారు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో ఎల్వి స్టేడియంలో 4వ తారీఖు నాడు సాయంత్రం ఒక బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. దానికి మీరందరూ మీ వంతు కృషిగా చేతనైనంత మంది అక్కడ పాల్గొని బీజేపీ మోడీ నాయకత్వంలో జరిగే మతపరమైన హింసను, మతపరమైన డివిజన్ సమాజంను మొత్తము ఎక్కడికక్కడికి భాగాలుగా విడిపోయి దేశంలోని పౌరుల మధ్యలో శత్రుత్వాన్ని పెంచే విధంగా మోడీ గవర్నమెంట్ బాగా ఆ విధంగా అడుగులేసి, ఇంకా నెక్స్ట్ ఏమంటే చాలా రాష్ట్రాల్లో ఎక్కడైతే BJP government form కాలేదో అక్కడ మిగతా ఏదన్నా ఫామ్ అయితే గవర్నమెంట్ స్థాపిస్తే వాళ్ళను ఏదో రకంగా వాళ్ళను కూలదోల్చి మళ్ళీ ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా బీజేపీ గవర్నమెంట్ వచ్చే విధంగా వాళ్ళు పావులు కదిపి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పవర్ని ఉపయోగించుకొని చాలా రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలను కూలదోల్చడం జరిగింది. ఇది మంచిది కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాబోయే 2028 ఎలక్షన్లో ఖర్గే గారి నాయకత్వంలో ఇదే మళ్ళీ ఒకసారి ఈ నినాదం జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి బీజేపీ మరియు మోడీ కలిసి ఈ సమాజాన్ని, దేశంలో భారతదేశ సమాజాన్ని మతపరమైన అంశాలపైన శత్రుత్వం వచ్చే విధంగా సమాజాన్ని చీల్చి స్వప్రయోజనాలకు వాడుకొని బీదవారికి కాకుండా భారతదేశం డబ్బును అదాని లాంటి వ్యక్తులకు చెందే విధంగా చేసి దేశంలో అసమానతలను పురుగొల్పి, దీనికి ఇంకా వేరే ఎగ్జాంపుల్ చెప్పాలంటే డిమానిటైజేషన్ అనేది కూడా మోడీ అనాలోచిత చర్య. దాంట్లో ఎక్కువ 99% సఫర్ అయింది ఎవరా అంటే భారతదేశంలోని బీదవారు మాత్రమే. ఎక్కడ కూడా ధనికులు ఎవరు దాని గురించి బాధపడ్డది లేదు. కాబట్టి అది ఒక మోడీ యొక్క అనాలోచిత తొందరపాటు దుందుడుకు చర్య. అదేవిధంగా మిజోరాంలో హింస, మహారాష్ట్ర ప్రభుత్వాన్ని కూలదోల్చడము, అన్నిటికంటే ఇంకా పెద్ద బ్లండర్ ఏంటంటే ఎలక్టోరల్ బాండ్స్. ఇది జనసామాన్యాలకు ఎప్పటికీ అర్థం కాలేదు. ఎలక్టోరల్ బాండ్స్ అనేది కార్పొరేట్ వాళ్ళ చీకటి సామ్రాజ్యానికి, చీకటి బ్లాక్ మనీ పెంచుకోవడానికి గవర్నమెంట్ పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ కార్పొరేట్ వాదాన్ని ప్రోత్సహించడమే, బీదవాదాన్ని అణగదొక్కడమే. కాబట్టి అంతకంటే ఎక్కువ నిదర్శనం, బిగ్గెస్ట్ నిదర్శనం ఏంటంటే, చాలా మందికి ఇప్పటికి కూడా భారతదేశంలో చాలా మందికి బీజేపీ గవర్నమెంట్ ఈ కార్పొరేట్ బాండ్స్ గవర్నమెంట్ తీసుకుంటుంది కార్పొరేట్ లంచం రూపంలో, లంచం కాకుండా దాన్ని వైట్ చేసింది. దాన్ని మళ్ళీ బహిర్గతం చేయొద్దు. Chief justice of India కోరితే అప్పుడు అది బహిర్గతం చేయడం జరిగింది. దాని తర్వాత పరిణామాలన్నీ మీకు ఖర్గే గారు జై బాపు, జై భీమ్, జై సంవిధాన నినాదంతో ముందుకు వస్తున్నారు. వారు వారి సందేశాన్ని నేను ఎక్కువ చెప్తే బాగుండదు, వారు ఇంకా చాలా వివరంగా చెప్తారు. కాబట్టి 28 ఎలక్షన్లకి ఇలాంటి ఫాసిస్టు శక్తులు అధికారంలో రాకుండా ఖర్గే గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో పవర్లకు ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా వాళ్ళ నేతృత్వంలో ఏర్పాలని కోరుకుంటూ, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని కోరుకుంటూ, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.